సామెతల గ్రంథం 28:25 వాక్యం. ఎవరి మీద నమ్మకం ఉంచిన వాడు వర్ధిల్లుతాడు? వెంకటేశు, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. స్తోత్రం చెప్పు. అంటే మేమెవరి మీద ఉంచాము నమ్మిక అని అనుకుంటున్నారు కదూ. నువ్వెవరి మీద ఉంచావో? దేవుని మీద నమ్మకం ఉంచితే సూపరు. నీ నమ్మకం దేని మీద? నువ్వు ఎవరిని నమ్మావు? ఎవరిని నమ్మి నేను పైకి వస్తాననుకుంటున్నావు? హల్లెలూయా చెప్పగలరా? పలానా పార్టీ వస్తే, మన పార్టీ వస్తే మనకు తిరిగి లేదు, పైకి వస్తాననుకుంటున్నావా? నీ ఆలోచన ఏంటి నాకు అర్థం కాదు. పార్టీ కానీ వచ్చిందంటే మనం వర్ధిల్లినట్లే. అంటే నీ నమ్మకం ఎవరి మీద ఉందో? పార్టీ మీద ఉంది కదా. ఎరా వాడు కిలకిల నవ్వుతున్నాడు వాడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఈ ఒక్కసారికి ఆ పార్టీ వస్తే, ఈసారి ఆ పార్టీ వస్తే మనం ఇక లేచినట్టే పైకి. దేవుడే లేపకపోతే నువ్వు లేవవు, నీ పార్టీ లేవదు, రెండు పోతారు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. దేవుడు ఒకరిని సింహాసనం మీద కూర్చుండబెట్టాలన్న ఆయన చేతిలోనే ఉంది, ఒకరిని కింద కూర్చోబెట్టాలన్న ఆయన చేతిలోనే ఉంది. తెలుసా మీకు? ప్రజలు దేవుని ప్రజలు, నాయకుడు దేవుని నాయకుడు కాదు. ప్రజలు ఎవరు నాయకులు? ఎవరు ప్రజలు? దేవుని ప్రజలు. ప్రజలని సమన్యాయముతో ఏలే నాయకులను దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఒకవేళ ప్రజలకు బుద్ధి చెప్పాలంటే కఠినాత్ముని కూడా తీసుకొని వచ్చి పెడతాడు. మీకు అర్థం కావట్లేదా? హల్లెలూయా. దుర్మార్గుడైన వాడు కూడా వెళ్తాడు. ప్రజలకు బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఆయన చేతిలో ఉన్న పనులు అవే. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. కొట్టు చప్పట్లు ఒకసారి హల్లెలూయా. అంతేగాని వాస్తు యందు నమ్మిక ఉంచిన వాడు కాదు సుమా. మా ఇంట్లో ఆ రచ్చరేకు పెట్టుకున్నానండి, ఇక నాకు తిరిగి ఉండదు. తెచ్చావా రచ్చరేకు? హల్లెలూయా. ఈ మధ్య క్రైస్తవుల ఆ చర్చిల దగ్గర కూడా రచ్చరేకులు అమ్ముతున్నారు. దానికి ఒక సిలువ, ఆ పక్కనేమో పావురం, ఈ పక్కనేమో ఇంకొక హృదయం, మధ్యలో సిలువ వేసి ఆ రచ్చరేకు మీద కొడితే అది ఎవరింట్లో ఉంటుంది, అది బాగుపడదు, ఆ కొంప బాగుపడదు.
ఆ కొంప పోయినట్టే నాకు తెలిసి. హల్లెలూయా, స్తోత్రం చెప్పు. ఇంకా కొంతమంది అంటారు, అసలు నా అడుగు పెట్టాను అమ్మాయా, నా అడుగు పెట్టిన దగ్గర నుంచి తిరిగే లేదంట. నీ అడుగును నమ్ముకుంటే వాడు బాగుపడ్డావు. నమ్ముకోవాల్సింది నీ అడుగును కాదు, దేవుని యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును, వర్ధిల్లును. హల్లెలూయా. మన నమ్మకం ఎవరు? యేసయ్య కదా. మనం ఎవరిని ఆరాధిస్తున్నాం? ప్రాణం పెట్టిన దేవుడు. ఇంతకంటే మంచి దేవుడు ఎవరున్నారండి? ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరున్నారంటాడు. ఎందుకని ఆకాశమని చెబుతాడంటే ప్రతి ఆశీర్వాదము ఆకాశము నుండే వస్తుంది. హల్లెలూయా. ప్రతి ఈవి పరలోకమును జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుండే వస్తుంది. ఆకాశం అనగా ఆకాశము దేన్ని సూచిస్తుందంటే దేవుని సింహాసనాన్ని సూచించింది. హల్లెలూయా. భూమి ఆయన పాదపీఠం అన్నాడు. నీవు ఆయన పాదపీఠము దగ్గరికి వస్తే ఆకాశము మీద అంటే సింహాసనం మీద కూర్చున్న దగ్గర నుంచి, ఆ మహోన్నతుని దగ్గర నుంచే ప్రతి ఈవి రావాలా, ప్రతి ఆశీర్వాదం రావాలి. నువ్వు నమ్మిక ఉంచవలసింది దేవుని యందు. ఆయన నన్ను దీవించాలి, ఆయన నన్ను లేపాలి. ఆయన లేపితే, ఆయన హెచ్చిస్తే కూర్చోబెట్టేవాడు ఎవడో లేడు. హల్లెలూయా చెప్పగలవా? మీలో చాలామంది నరదిష్టి తగిలింది బెదరు. నరదిష్టి నీకొచ్చే ఆశీర్వాదం నరదిష్టికి పోయేది కాదు. నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ దుమ్ము అయితే అంటే లేసిద్ది, అక్కడ దుమ్ము కాదు, ఎన్నప కనుకులు. హల్లెలూయా. ఉఫ్ అంటే వాడు సొల్లు ఆడబాటి పోవటమే కానీ నేల కారిపోయి నువ్వేమి లేచిపోవు. హల్లెలూయా. అలాంటి ఒక స్థిరమైన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అంతేగాని నరదృష్టి కలిగింది. ఇప్పుడు నా బండికి నిమ్మకాయలు ఏమన్నా కట్టానా చెప్పరేంటయ్యా? నిమ్మకాయ, అరే వెంకటేశ్వర నా బండికి అంత తొక్కిచ్చాను నేను నిమ్మకాయలు నాలుగు చక్రాల కింద నాలుగు పెట్టి. హల్లెలూయా. ఈయనగాంగ అన్నాడు ఆటో, దానికి మళ్ళా 3 చక్రాల కింద 3 నిమ్మకాయలు. అది వెళ్తుంటే పడపడ పడ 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 అంటూ ఉంటుంది. వెనక ఏదో బండి, దానికి నన్ను చూసి ఆడవకరా ఇంతలా అందమైన బండిని చూసి ప్రతి ఒక్కడు ఏడుస్తున్నాడంట. ఈ బండి ఈ పేర్లు రాసేది ఎవడు? బెంజికారోడు రాయడో. ఈ చెక్కల బొక్కలు చిన్న చిన్నవి దోలుతుంటాడే ఈ డొక్కు ఆటోలు. ఈ డొక్కు ఆటోడి మీద వెనకాల రాసి నన్ను చూసి ఏడవకరా, ఎవడమ్మా నిన్ను చూసి అంతటికి ఏడుస్తుంది? అది ఏడిపేలే. ఎందుకంటే ఇలాంటి వాడు 4 బళ్ళు ఉంటాయి ఆడ. వీడికి 2 సార్లు కానీ బాడీకి తగిలిందంటే వాడు ఏడుస్తూనే ఉంటాడు, అంతేగా. హల్లెలూయా. నీకేం లేవో, నిన్న ఒక బోర్డు తగిలింది. ఆ ఏడుపు చూసి ఈడు ఎవరి దగ్గరికి వెళ్ళి జాతకం అడిగాడు, చిన్న చిన్న నష్టం వచ్చిందానికి నీకు నరదిష్టి తగిలింది, నరఘోష ఉంది నీకు. గాడిది గుడ్డు ఘోష కాదు. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎవరో? సర్వశక్తి గల దేవుడు. స్తోత్రం చెప్పాలి. నీకు ఏ ఘోష లేదో, అర్థమవుతుందా? నువ్వు దేవుని సన్నిధిలో కానీ నిలబడగలిగితే, ఆయన మీద నమ్మకం ఉంచితే ఆ నరఘోష లేదు, ఆ దరిద్రం ఏది లేదు. దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తానంటాడు. హల్లెలూయా. ఎంతమంది ఎలాగ బూడిద గుమ్మడికాయలు కట్టారో? నీ నమ్మకం బూడిద గుమ్మడికాయ దీవించిద్దనా? కొబ్బరికాయలు కట్టారా ఏంటి అమ్మా? గార కొమ్మలు, ఇంకా ఏంటి ఏయో ఇక చెత్త చెదారం తీసుకొచ్చి ఇంటికి పెట్టుకునేవాళ్ళు. నాకు మా అమ్మమ్మ చిన్నప్పుడు ఈ కొడవలను గడపలో వేసేది. కొడవలే. ఏందమ్మమ్మ కొడవలు గడపలో వేసామంటే, ఇనప ముక్క కత్తి చూడగానే దయ్యం రాదయ్య అనేది. ఒకసారి మీరు ఆలోచించండి, గారమండ చూసి దయ్యం రాదంట. అంటే దాన్ని ముళ్ళు గుచ్చుకుంటే అంత భయం కాదు. నీకు బుర్ర పనిచేస్తుందో లేదో, నువ్వు నమ్మిక ఉంచింది సర్వశక్తి గల దేవుని వైపు. హల్లెలూయా. చూడండి దినవృత్తాంతాలు రెండో దినవృత్తాంతాలు 26:5. అబ్బా, దేవుని ప్రత్యక్షత విషయములో తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇక్కడ ఒక మెలకువలు నేర్పే దైవజనుడు ఉన్నాడు. తెలివిగల దైవజనుడట జెకర్యా. బుద్ధిహీనుడు కాదేనా, తెలివిగల దైవజనుడు జెకర్యా దినములలో ఏమండి అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఎంత మంచి మాట అండి, హల్లెలూయా. కొంతమంది దైవజనులు దేవుణ్ణి ఆశ్రయించేటట్లు మాట్లాడుతారు. ప్రజలు దేవుని వైపు తిప్పాలి, ప్రజలకు దగ్గర, ప్రజలు దేవునికి దగ్గర అవ్వాలి, తనకు కాదు. ప్రజలను తన వైపు మళ్ళించుకోవడం కాదు, దేవుని వైపు మళ్ళించుకోవాలి. దేవునికి దగ్గరగా చేయాలి. చెత్తకో చెదారానికో కచ్చీపులకో లేదంటే దీనికో దగ్గర చేయడం కాదు, సృష్టికర్త అయిన దేవునికి దగ్గర చేయాలి. అది కొంతమంది దైవజనుల యొక్క కోరిక, ఆలోచన. అలాంటి ఒక దైవజనుడు కాలంలో చాలామంది ప్రభుని ఆశ్రయించారు. అందులో ఉజ్జీ అనేటువంటి ఒకడు యెహోవాను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లెను. అంతకాలము అన్నాడు అంటే ఇక్కడ వాడాడంటే దాని అర్థం ఏంటంటే కొంతకాలము అయిన తర్వాత దేవుణ్ణి ఆశ్రయించడం మానేసాడని అర్థం. ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నువ్వు వర్ధిల్లాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించడం నేర్చుకో. దేవుణ్ణి ఆశ్రయించడం ఎప్పుడు ఆశ్రయించాలి? ప్రతి విషయంలో దేవుణ్ణి ఆశ్రయించు. పొద్దున్నే వెళ్తున్నావా, పనికి వెళ్తున్నావా, ఆఫీస్కి వెళ్తున్నావా, దేవుని సన్నిధిలో ఒక 5 నిమిషాలైనా మోకరించి, ప్రభువా ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు నాతో రండి నాయన, నా ప్రయాణంలో మీ భద్రత ఇవ్వండి, మీ కార్యాలన్నీ సఫలం చేయండి. ప్రతి చిన్న విషయానికి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా నన్నేం చేయమంటావు? ఒకసారి మీరు ఆలోచించండి. సంసోన్ అనేటువంటి వ్యక్తి ఎందుకు అంతగా గొప్పగా దీవించబడ్డాడో తెలుసండి? ఒకసారి ఎంత చిన్నదానికి కూడా దేవుని మీద ఆధారపడతాడు, చిన్నదానికి కూడా దేవుని మీద ఆధారపడతాడు. అందుకని అంత గొప్ప బలవంతుడు అయ్యాడు. ఒకసారి శత్రువులు ఒక్కసారి కొన్ని వేల మంది వచ్చారట. చేతులు ఏ ఆయుధం లేదు. దొరికాడ్రా నా బిడ్డ ఈరోజు ఈయన కత్తికొ కండ. శత్రువు అంత క్రూరంగా ఉంటాడు, మనం ఎప్పుడు దొరుకుతామా అని చూస్తుంటాడు శత్రువు. దొరికాడ్రా నా బిడ్డ అనుకున్నారు. అటు ఇటు చూస్తే పచ్చి గాడిద ఎముక ఒకటి ఉంది. ఆ పచ్చి గాడిద దవడ ఎముక తీసుకున్నాడు. తీసుకొని ఉన్నది అదే ఆయుధం. ప్రభువా, ఈ గాడిద ఎముక మీద నేను ఆధారపడలేదు, నీవే నాకు ఆధారం, నువ్వు తప్ప నాకు ఒక ఆధారమే లేదు. ఏదో ఒకటి ఆయుధం పట్టుకోవాలి కాబట్టి నేను పట్టుకుంటున్నాను అని ప్రార్థన చేసుకుని కొట్టడం మొదలుపెట్టాడు. పారిపోయిన వాళ్ళు పారిపోగా వాళ్ళే శవాలు లెక్కేసుకున్నారు. ఆ ఫిలిష్తీయుల సర్దారులకు వెళ్ళి చెప్పారు, మనోళ్ళు 1000 మంది అక్కడ చచ్చిపోయి ఉన్నారండి అని. 1000 మందిని చంపిన తర్వాత తనకు బాగా దాహం వేస్తుంది.
దాహం వేస్తుంటే కూడా దేవుణ్ణి ఏమడుగుదాంలే అనుకోలా. ఏతాము లోయ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉంటాడంటే, ప్రభువా నాకు మంచినీళ్ళు అవుతున్నాయి, నాకు మంచినీళ్ళే ప్రభువా అన్నాడట. ఎవరిని అడిగాడు మంచినీళ్ళు? రే నీకు బుర్ర పని చేస్తుందిరా, మంచినీళ్ళు కావాలంటే ఆ వాగు దగ్గరికి వెళ్ళు, ఆ కుంట దగ్గరికి వెళ్ళు, ఆ బావి దగ్గరికి వెళ్ళు, ఎలా కనపడుతున్నాను రా నేను నీకు అన్నాడా. నా బిడ్డ దేవుని పని చేసి మంచినీళ్ళు అడుగుతున్నాడు అని ఆ లోయని చీల్చాడట. ఉబికింది. తన ప్రజలు నివసిస్తున్న శత్రువులను హతమార్చినందుకు లోయని చీల్స్తే అందులో నుంచి మంచినీళ్ళు వచ్చినాయి. శుభ్రంగా తాగి ఆ బండ సందులోకి వెళ్ళి పడుకున్నాడట. ఆ బండ ప్రభు అయినా యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇప్పుడు ఇంకొక దగ్గరికి వెళ్ళాడు, దెలీలా దగ్గరికి వెళ్ళి ఆ తొడ మీద పడుకొని వాళ్ళ చేతిలో తన్నులు తిని దాహం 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 అంటున్నాడు. ఎవడిస్తాడు? మీరు గమనించారా? గమనించారా? ఇతను ఎల్లకూడని స్థలానికి వెళ్ళి అలసిపోయాడు. అక్కడ దేవుడు అతన్ని పట్టించుకోలే. అతడు చెయ్యవలసిన పని విషయంలో అలసిపోయాడు. ఆశ్రయిస్తే బండను చీల్చి నీళ్ళు ఇచ్చాడు. స్తోత్రం చెప్పు ఒకసారి. ఇప్పుడు ఈ రెండు పనులు మీకు ఎంతమందికి అర్థమవుతుంది? ఈ రెండు విషయాలు నేను చూపించిన తెలియజేయడానికి కారణం ఒకసారి మీరు ఆలోచించండి. ప్రభువా, నేను నీ సన్నిధిలో ఉన్నాను, నీవే నా దిక్కు, నీవు నాకు ఏది కావాలి. మంచి నీళ్ళు కూడా దేవుడు సహాయం చేశాడు కదా. హల్లెలూయా. ఒక చెంబుడు మంచినీళ్ళు కూడా దేవుడు అంత బాధ్యత కలిగిస్తే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయలేడంటారా? నువ్వెవరిని ఆశ్రయిస్తావు? మనుషులను ఆశ్రయిస్తే సిగ్గుపడిపోతావు. నేను చాలా కాలం క్రితం ఓ పాట రాశాను, ఎప్పుడు అది 2016. మనుషులను నమ్మితే సిగ్గుపడుదునేమో ఇలలో, రాజులను ఆశ్రయిస్తే ఒట్టి చేతులే మిగులునేమో, నిన్నాశ్రయించిన నా జీవితములో ఏ మేలు కొదువలేదులే. హల్లెలూయా. ఎవరిని ఆశ్రయిస్తే వర్ధిల్లుతాం? ప్రభువుని.